ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత రేటు ఇవి? 1,20,000. అంతా కడలు అయిపోయినా, కోడలు అవుతుంది అంతా అయిపోయినా. ఏ ఊరు మనది? బిజినపల్లి పక్కలనా? గుడ్లనర్వ, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? 1,05,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1,15,000 ఏంది? 1,15,000 అయితే ఇస్తావు. ఒకట కొట్టలేరా? దాన్ని కొట్టినరు, దీన్ని కొట్టలేరు. ఏం పేరు నీ పేరు? గట్టిగా గట్టిగా మాట్లాడు. రాము అంటారు రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం, పని మాత్రం పోతాయి బాగా పర్ఫెక్ట్. నెంబర్ చెప్పు సార్ నీది. 9676561692. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే గుడ్లనర్వ, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.